Heroine Lavanya Tripathi mega family కోడలుగా మారిపోయి కొణిదెల లావణ్య త్రిపాఠిగా ఇప్పుడు తన మ్యారీడ్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్లు పెళ్లి చేసుకోబోతున్నారు అన్న వార్తలు వెలుగులోకి వచ్చినప్పుడు, అదే సమయంలో లావణ్య త్రిపాఠి ఇక సినిమా రంగానికి గుడ్ బై చెప్పేస్తుంది అని, ఇక పెళ్లి తర్వాత సినిమాలో నటించట్లేదు అంటూ రకరకాల వార్తలు కూడా వినిపించాయి. పైగా తాను ఆ నిర్ణయం తీసుకుంది అంటూ ఎన్నో రకాల న్యూస్లు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు లావణ్య త్రిపాఠి ఓ సెన్సేషనల్ నిర్ణయం తీసుకుందట. అదేంటో తెలిస్తే అందరం ఆశ్చర్యపోవాల్సిందే. అదేంటయ్యా అంటే అందరూ అనుకున్నట్లుగా లావణ్య త్రిపాఠి సినిమా ఇండస్ట్రీకి దూరం కావట్లేదు. ప్రస్తుతానికి తమిళ్లో ఓ సినిమాలో ఒప్పుకుంది. 2022లో నటించిన ఆమె ఆ తర్వాత మళ్ళీ మన Tollywood ఇండస్ట్రీలో ఏ సినిమాలోనూ కనిపించలేదు. ఇక పెళ్లితో వరుసగా తన మ్యారీడ్ లైఫ్ని, హనీమూన్ని, పండుగల్ని, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్న లావణ్య త్వరలోనే తమిళ సినిమాతో మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తుంది. అంతేకాదు, తెలుగులో మిస్ పర్ఫెక్ట్ అన్న వెబ్ సిరీస్తో మళ్ళీ మన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన ఫస్ట్ లుక్ని ఈ మధ్య కాలంలోనే రిలీజ్ చేయడం జరిగింది. అదండి, అలా మొత్తానికి అందాల రాక్షస సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన అందం నటనతో ఆకట్టుకొని ఆ తర్వాత మెగా ఫ్యామిలీ వారి కోడలిగా మారిపోయిన లావణ్య త్రిపాఠి పెళ్లి తర్వాత సినిమాల్లో నటించట్లేదు అంటూ వస్తున్న రూమర్స్కి చెక్ పెట్టేసింది. ఇప్పుడు వరుసగా తమిళ్లోనూ తెలుగులోనూ వరుస సినిమాలతో, వెబ్ సిరీస్తో చాలా బిజీగా ఉంది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ ఫ్రెష్ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.